ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అని ఇక్కడి మాటలు చెప్పబడుతా ఉన్నాయి. ఆయన సంకల్పం చొప్పున నువ్వు ఈ విశ్వాసంలోనికి, ఈ మార్గంలోనికి నడిపింపబడ్డావు. ఆయన ఉద్దేశ ప్రకారం నీవు జీవిస్తున్నావు. ఆయన మీద ఆనుకొని నీ నీ పనులు చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. మీ మీ పనులు చేస్తా ముందుకు సాగుతూ ఉన్నారు. అయితే యథార్థముగా, నీతిగా, నిజాయితీగా ముందుకు సాగుతూ ఉన్నప్పుడు గిట్టని వారు, ఇష్టపడని వారు అనేకులుంటారు. ఇరుకులు, ఇబ్బందులు ఉంటాయి. వీటిని చూస్తూ ఉన్నప్పుడు ఇది నేను దాటగలనా, ఈ గమ్యం నేను చేరగలనా, ఈ పనిని ముగించగలనా అన్నటువంటి ఒక ఆలోచన హృదయంలో తడుతూ ఉంటుంది. అయితే ఈ సమయంలో ప్రభువు వ్యక్తిగతంగా నీతో మాట్లాడుతున్న మాట, నిన్ను నేను పిలుచుకున్నాను, ఏర్పరచుకున్నాను, సమకూర్చి నడిపించగలను అని తెలియజేస్తూ ఉన్నారు. ఆయన మాట ఇచ్చి తప్పువాడు కాదు. ఆయన మాట ఇచ్చి తప్పుటకు నరపుత్రుడు కాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఏ స్థితి గుండా నువ్వు వెళ్తున్నా, ఏ పరిస్థితి గుండా నువ్వు వెళ్తున్నా, దేవుడు నీకు ప్రత్యేకంగా అనుగ్రహిస్తున్న మాట. మరొకసారి ఈ మాటని జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగునని మనం ఎరుగుదుము.